విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సీనియర్ పొలిటీషియన్, వైసీపీ సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ పేరును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం ప్రజెంట్ సిచ్యువేషన్లో పర్ఫెక్ట్ డెసిషన్. రెండు రకాల ఇది చాలా పర్ఫెక్ట్ డెసిషన్గా ఉంటుంది. విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కోటాలో జరిగినప్పుడు గతంలో వంశీకృష్ణ గారు ఉండడం, వారు పార్టీ మారడంతో డిస్క్వాలిఫై గురి కావడం, ఆ స్థానంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ భారీ విజయం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఓటమి తర్వాత జరుగుతున్న మొదటి ప్రత్యక్ష ఎన్నికలు. ఒక రకంగా నేరుగా ప్రజలకు సంబంధం లేకపోయినా ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు జరుగుతాయి. విశాఖ జిల్లాలో దాదాపు 800 పైచిలుకు స్థానిక సంస్థల ఓటర్స్ ఉంటే అందులో దాదాపు 400 పైచిలుకు మెజారిటీ, అంటే దాదాపు 600 పైచిలుకు ఓట్లు వైసీపీ అభ్యర్థులకు ఉంటే తెలుగుదేశానికి 100 నుంచి 200 మధ్య మిత్రపక్షాలకు కలిపి ఉన్నాయి. కాబట్టి వైసీపీ గెలుపు సాధారణంగా అయితే నల్లేరు మీద నడకలా జరగాలి. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసినప్పుడు రెండు కారణాలు రీత్యా జరిగే అవకాశాలు తక్కువ. ఒకటి, వైసీపీ నుంచే చాలామంది కార్పొరేటర్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎవరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళు బయటికి వెళ్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. విశాఖపట్నంలో కొంతమంది కార్పొరేటర్లు బహిరంగంగానే విషయాలు ప్రస్తావిస్తున్నారు. ఆ రీత్యా కొంతమంది వెళ్ళిపోయే అవకాశం ఉండడం, అధికార పార్టీ వ్యవహార శైలి ఎలా ఉంటుంది, ఎలా ఎలక్షన్ జరుపుతుంది, అధికారాన్ని ఉపయోగిస్తుందా, గతంలో కొన్ని విమర్శలు ఏదైతే వైసీపీ ఎదుర్కొనిందో ఏకపక్షంగా జరిపించుకునే దాని విమర్శలు ఉన్నాయో అట్లాంటిది పద్ధతులు పాటిస్తే అధికారం కూడా తోడైంది. కాబట్టి ఈ రెండు కారణాల రీత్యా వైసీపీ గెలుపు అనేది ఒక సమస్యగా మారే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో జగన్ గారు తీసుకున్న ఈ డెసిషన్ పర్ఫెక్ట్లీ ఎందుకు కరెక్ట్ అంటే, బొత్స సత్యనారాయణ లాంటి పవర్ఫుల్ లీడర్ పోటీలో ఉంటే ఇట్లాంటి మాల్ ప్రాక్టీస్ని అడ్డుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. సహజంగా ఒక సాధారణ వైసీపీ నాయకు నిలబడేదానికన్నా బొత్స లాంటి సీనియర్ లీడర్ ఆడ ఎదురుగా నిలబడితే ఆయనతో ఘర్షణ పడడానికి కానీ ఆయన్ని దబాయించి కూర్చోబెట్టడానికి కానీ అంత సులభం కాదు. ప్రభుత్వ ఉత్తరాంధ్రకి ఐకానిక్ లీడర్లలో ఒకానొక లీడర్గా బొత్స సత్యనారాయణ మనం చూడాలి. ఓడిపోయిండొచ్చు, గెలవచ్చు. ఆ రీత్యా ఇది కరెక్ట్ సిచ్యువేషన్లో వారిని పేరు ప్రస్తావించడం ఒక పాయింట్ అయితే, రెండో పాయింట్, రేపు బొత్స సత్యనారాయణ గెలిస్తే శాసనమండలిలో ఉంటాడు కాబట్టి ఈరోజు వైసీపీకి అసెంబ్లీ కన్నా శాసనమండలి చాలా ఇంపార్టెంట్, ఎక్కువ సంఖ్య ఉంది కాబట్టి ఆయన ముందు పెట్టి ఆయన కానీ గెలిపించారంటే రేపు శాసనమండలిలో బలమైన వాయిస్ వినపడడానికి బొత్సకు ఒక అవకాశం ఉంటుంది. రెండు రకాలుగా గెలుపు కోసం బొత్స సత్యనారాయణ కరెక్ట్ డెసిషన్, గెలిచిన తర్వాత ఆయన సేవలు ఉపయోగించుకోవడం కూడా పర్ఫెక్ట్ డెసిషన్ అవుతుంది. ఆ రీత్యా వైసీపీ పర్ఫెక్ట్ డెసిషన్ తీసుకుంది. అనూహ్యమైన పరిణామాలు జరిగి భారీ ఎత్తున అధికారాన్ని ఉపయోగించుకొని అధికార పార్టీ ఎన్నికలు నిర్వహిస్తే తప్ప అక్కడ వైసీపీ గెలుపు అనేది సాధారణంగా అయితే ఒక సునాయాసంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎలా జరుగుతుందో చూడాల్సి ఉంది.